ktr అరెస్ట్పై, మాజీ మంత్రి ktr అరెస్టుపై high court రంగంలోకి అయితే దిగింది. భారత కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి ktr high court లో స్వల్ప ఊరట లభించింది. ఫార్ములా ఈ రేస్ కార్ రేస్ వ్యవహారంలో తెలంగాణ ఏసీబీ తనపై కేసు నమోదు చేసి ఎఫ్ఐఆర్ను క్వాష్ చేయాలని ktr దాఖలు చేసిన లంచ్ మోషన్ పిటిషన్పై విచారణ జరిగింది. ప్రాథమిక దర్యాప్తు ఇప్పటికే పూర్తయినందున మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వొద్దని రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏజీ సుదర్శన్ రెడ్డి వాదనలు వినిపించారు. ktr తరపు సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది సుందరం ప్రభాకర్రావు, గుండ్ర రామ్మోహన్ రావు వాదనలు వినిపించారు. అవినీతి నిరోధక చట్టం కింద పెట్టిన సెక్షన్లు ఈ కేసుకు వర్తించదని ఎఫ్ఐఆర్ను క్వాష్ చేయాలని చెప్పేసి కోరారు. ఇరువైపుల వాదనలు విన్న ధర్మాసనం ఈ నెల 30 వరకు కూడా ktr ని అయితే అరెస్టు చేయొద్దని ఆదేశించింది. ktr పై ఏసీబీ నమోదు చేసిన కేసులో దర్యాప్తు కొనసాగించవచ్చని స్పష్టం చేసింది. 10 రోజుల్లో కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ తదుపరి విచారణను ఈ నెల 27కి అయితే వాయిదా వేసిందనమాట. ktr తరపు న్యాయవాదుల వాదనలు అయితే ఇలా జరిగినాయి. అవినీతి నిరోధక చట్టం కింద పెట్టిన సెక్షన్లు ఈ కేసుకు అయితే వర్తించవు. ముఖ్యంగా 13A1, 13(1A) section కింద ఈ కేసు అయితే వర్తించదు. ఎన్నికలు కూడా ఉల్లంఘించారని అనేందుకు ఆధారాలు అయితే లేవు. ప్రొసీజర్ పాటించడం లేదని సరైనది కాదు. 14 నెలల తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ప్రాథమిక విచారణ కూడా లేకుండా కేసు పెట్టారు. కేవలం రాజకీయ కక్ష సాధింపు కోసమే ktr పై కేసు పెట్టారు. ఈ కేసులో ఎన్నో తప్పులు అయితే కనిపిస్తున్నాయి. కార్ రేస్ నిర్వహణకు 2022 అక్టోబర్ 25 ఒప్పందం జరిగింది. సీజన్ 10 నిర్వహణకు స్పాన్సర్ వెనక్కి తగ్గారు. రేస్ నిర్వహణలో ఇబ్బందులు నిరాకరణకే ప్రభుత్వం రంగంలోకి అయితే దిగింది. ఇబ్బందులు రాకూడదని హెచ్ఎండిఏ చెల్లింపు అయితే చేసింది. సీజన్ 9 వల్ల దాదాపు 700 కోట్ల లాభం వచ్చింది. ఆర్థిక శాఖ అనుమతి లేదని ఏసీబీ అధికారులు అయితే అంటున్నారు. కార్ రేసింగ్ ఒప్పందాన్ని కొత్త ప్రభుత్వం ఉల్లంఘించిందని, కొత్త ప్రభుత్వం డబ్బు చెల్లించకపోవడంతో ఒప్పందం రద్దయింది. ఎఫ్ఐఆర్ నమోదులో ఆలస్యానికి కారణాలు అయితే చెప్పలేదు. సుప్రీం తీర్పుల ప్రకారం ఎఫ్ఐఆర్ నమోదులో ఆలస్యం తగదు. ఎఫ్ఐఆర్ నమోదుకు ముందు ప్రాథమిక విచారణ అవసరమని సుప్రీంకోర్టు తీర్పులు అయితే ఉన్నాయి. సుప్రీంకోర్టు తీర్పును ఏసీబీ అధికారులు పట్టించుకోలేదు. ప్రజాభిప్రాయ కేసుకు ముందు ప్రాథమిక విచారణ చేయాలి. 18న ఫిర్యాదు అందగానే 19న ఎఫ్ఐఆర్ నమోదు చేసి ktr స్పెక్యులేషన్ చేసినట్లు ఎక్కడా కూడా పేర్కొనలేదు. అవినీతి ఎక్కడా కూడా జరిగిందో చెప్పలేదు. కానీ అవినీతి నిరోధక చట్టం కింద కేసు పెట్టారు అని చెప్పేసి అన్నారన్నమాట. సో ఈ విధంగా ప్రజెంట్ అయితే high court అయితే ktr గారిని అయితే రక్షిందని చెప్పుకోవచ్చు 30 వరకును. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.